Hello hi, welcome back to my channel. ఈరోజు మేము ఫంక్షన్కి వెళ్తున్నాము ఫ్యామిలీతో. అలాగే మా బర్డ్స్ని లోపల పెట్టేసాను అనమాట ఇంట్లో. ఇప్పుడే పెట్రోల్ బంక్ వచ్చాము. ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకుని ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అవుతాం అనమాట. ఉజైర్ చూడండి సిగ్గుపడుతున్నాడు. భోజనాలు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ చూస్తా కాసేపు కూర్చున్నాను అనమాట. చూడండి ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారు.
Butterfly, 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 butterfly. Where are you going? Where are you going? Where are you going? Where are you going? Out in the garden, out in the garden, out in the garden, out in the garden. Dancing, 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 dancing. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly.
చూడండి గైస్, మా Khadija, రేపు మా Khadija బర్త్డే. చూడండి మెహందీ వేసుకుంది, చూసారా ఎంత బాగుందో. ఆహా, ఇటువైపు కూడా వేసారు, రెండు వైపులా. కొందాలే
Adi Vasishta.
అచ్చా హేనా, సూపర్ హే. ఇది కడిగిన తర్వాత చూద్దాం, ఇంకా చాలా బాగుండిద్ది. హలానకో హలా అయితే పూరా ఖరాబ్ హో జాతా. హలానకో జబీ చలానకో.
సూపర్. ఆ చెయ్యి కూడా చూడండి ఎలా ఉందో. రేపు మా Khadija బర్త్డే. చూడండి గైస్, ఇప్పుడే మా Khadija చేతులు కడుక్కొని వచ్చింది. చూడండి, ఇది మంచి మెహందీ కాదంట, డూప్లికేట్ అంట. చూడండి, మా అమ్మాయి చేతిలో సరిగ్గా పండలేదు. దగ్గర దగ్గరగా రెండు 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 గంటలు పాపం కూర్చొని ఓపిక్గా మా Khadija చూడండి ఎలా చేసిందో.
కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను.
ఇలా ఇలా అయిపోయింది డూప్లికేట్ మెహందీ వల్ల.
ఆయిల్ వేసుకున్నాను ఆయిల్ వేసుకున్నాను.
అంతా మార్కెట్లో అంతా డూప్లికేట్ అయిపోయింది. ఆయిల్ వేసినా రావాలి అది.
సాయంత్రం దాకా చూద్దాము ఎలా వస్తుంది.
చూడండి, ఇదైతే బాగా లైట్గా ఉంది, పూరా లైట్ అని.
ఇది ఇది చూడండి, ఇది చూడండి, ఇది బాగుంది కదా.
ఏది దిఖా
ఇది కొంచెం డార్క్గా ఉంది.
రే చెడ్డీగా. చూడండి, పాపం మా Khadija రెండు గంటలు టైం వేస్ట్ అయిపోయిందనమాట. రెండు గంటలు ఓపిక్గా కూర్చున్నా రాలేదు.
ఫిఫ్టీ రూపీస్ తీసు ఫిఫ్టీ రూపీస్ వేస్ట్ అయిపోయింది.
మామూలుగా మామూలుగా మెహందీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే పండిపోయిద్ది కదా.
ఫిఫ్టీ రూపీస్ అసలు వేస్ట్ అయిపోయింది.
డబ్బులు వేస్ట్ అయిపోతే అయిపోనీలే, నీకు ఇక్కడ రాలేదు కాదు.
సాయంత్రం దాకా చూద్దాం. ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను కదా.
ఇంకా రాదులేదు. అవి ఆత నువ్వు ఆనే కాదు పైలా చాత. రే చెడ్డీగా రే తెరా
చెడ్డీ
చెడ్డీగా ఉంది, చెడ్డీ ఉంది, చూసి చూడండి, చిన్న చెడ్డీ వేసాడు.
చిన్న చెడ్డీ.
ఈరోజు మేము ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము, బాగా అలసిపోయాము. మా కుకీస్ని కూడా మేము ఈరోజు బయటికి వదలలేదు, వాళ్ళతో ఆడుకోవటానికి టైం కూడా స్పెండ్ చేయలేదు అనమాట. మాకు అక్కడే సరిపోయింది.
Okay okay sir, okay sir.
ఇప్పుడు మా హీరో ఎంట్రీ ఇస్తాడు చూడండి. అరే అరే హీరో చెడ్డీ మీద వచ్చాడు ఏంట్రా? రే చెడ్డీ మీద హీరో ఏంట్రా?
చెడ్డీ వేసుకుంటా.
ప్యాంట్ ఏదిరా?
చెడ్డీ హీరో,
చెడ్డీ హీరోనా?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఆ చెడ్డీ హీరో లేదంటే దీన్ని సపోటా చెడ్డీ అంటారు.
ఏం చెడ్డీ? సపోటానా?
సపోటా చెడ్డీ అంటారు.
సపోటా ఏంటి?
సపోటా చెడ్డీ అంటే స్టైల్ చెడ్డీ. దీన్ని టమాటా చట్నీ కూడా అంటారు.
టమాటా వేసి టమాటా.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మావాడు చూడండి, రెండు నిమిషాలు నుంచోడు, మూడో ని రెండు నిమిషాలు కూడా కాదు, రెండు సెకండ్లు సరిగ్గా నుంచోడు, మూడో సెకండ్లో కింద పడిపోతూ ఉంటాడు. తిరిగి రేపు బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.
Bye. Good night. Good night.